హనుమంతుడు అనగానే మనకు రామాయణం గుర్తుకు వస్తుంది. ఒక మనిషి తన నిజ జీవితంలో నమ్మకం, భక్తి, వినయం అలవర్చుకొని సన్మార్గంలో జీవిస్తే వచ్చే శుభ ఫలితాలు ఎంత మధురంగా ఉంటాయో రామాయణంలో రామునికి నమ్మిన బంటుగా ఉండి ఆంజనేయుడు నిరూపించాడు. ఆ చరిత్రను ఇప్పటికీ మనం గుర్తు చేసుకుంటున్నాము. అంతటి భక్తి పారాయణుడైన వాయుపుత్రుడు ఇప్పటికీ ఈ భూమిపై సంచరిస్తున్నాడనే నిజం ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మరి అలాంటి రహస్యమేంటో ఇప్పుడు చూద్దాం. హనుమంతుడు సీతారాముని దాసునిగా, రామభక్తునిగా, విజయప్రదాతగా, రక్షకునిగా హిందూ మతములో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలువబడే దేవుడు. ఆంజనేయుడు, హనుమాన్, బజరంగబలి, మారుతి, అంజనీసుతుడు వంటి ఎన్నో పేర్లతో హనుమంతుణ్ణి ఆరాధిస్తారు భక్తులు. కేసరి అంజనలకు జన్మించిన పుత్రుడే ఆంజనేయుడు. ఈయన వాయుదేవుని అనుగ్రహంతో జన్మించాడు. కావున వాయుపుత్రుడని పేరు. పుట్టుకతోనే దివ్య తేజస్సు కలిగినాడు కాబట్టి ఆంజనేయుడు అని పిలిచేవారు. జన్మతా బలసంపన్నుడైన ఆంజనేయుడు ఉదయించుచున్న సూర్యుని చూసి పండు అనుకొని తినుటకు ఆకాశానికి ఎగిరాడు. అప్పుడు జరిగిన ఘటనలలో ఇంద్రుడు తన వజ్రాయుధంతో బాలహనుమాన్ని గాయపరచడం వల్ల హనుమంతుడనే పేరు వచ్చింది. తన కొడుకు దెబ్బతిన్నందున ఆగ్రహించిన వాయుదేవుడు గాలి వీయడం మానేశాడు. అప్పుడు బ్రహ్మాది దేవతలు వాయుదేవుణ్ణి శాంతింపజేసి హనుమంతునికి అనేక వరాలిచ్చి వాయుదేవుణ్ణి శాంతింపజేశారు. స్వామి కార్యాన్ని తన కార్యంగా భావించి అడుగడుగునా శ్రీరాముడి సేవలో నిమగ్నమై హనుమ ఈ కలియుగంలో సంచరిస్తున్నాడని మనకు అక్కడక్కడ జరిగే సంఘటనలు, వినిపించే వార్తలు ఒకంత ఆశ్చర్యాన్ని కలిగించక మానవు. అయితే పురాణాలను ఒకసారి పరిశీలిస్తే రామాయణం ముగిసే చివరి గడియల్లో రాముడు పట్టాభిషిక్తుడై రాజ్యాన్ని ధర్మబద్ధంగా పాలించి అవతారాన్ని చాలించే సమయాన ఆంజనేయుని కూడా తనతో రమ్మంటాడు. కానీ ఈ భూమిపై ఉండి తాను నిత్యం రామనామాన్ని జపిస్తూ రామభక్తులను కాపాడుతుండే వరం ఇమ్మని అడుగుతాడు. అలాగే సీతాదేవి కూడా మారుతిని ఒక సందర్భంలో చిరంజీవిగా వర్ధిల్లమని ఆశీర్వదిస్తుంది. ఆ దీవెనతో, రామాశీర్వాదంతో భక్తుల మోక్ష సాధనకై చిరంజీవిగా భూమిపై ఇంకా ఇక్కడే ఉన్నాడని భక్తుల విశ్వాసం, నమ్మకం. రామనామం నిరంతరమైన అమృత సాగరం. ఆ నామం ఈ భూమిపై వినపడుతున్నంత కాలం చిరంజీవి అయి మారుతి ఇక్కడే సంచరిస్తాడనడానికి నిదర్శనం హిమాలయాల్లో కొంతమంది భక్తులకు కలిగిన అనుభవం. హిమాలయాలకు వెళ్ళిన కొంతమంది భక్త బృందంలో ఒక వ్యక్తి ఫోటోలు తీస్తున్న సమయంలో ఒక ఆకారం కలిగిన రూపం కనిపించింది. ఫోటో తీసిన వ్యక్తి మరణించగా అతని మిత్రులు ఆ ఫోటో నెగటివ్ డెవలప్ చేసి చూస్తే అది హనుమాన్ ఆకారం.
దాన్ని బట్టి హనుమంతుడు ఇంకా హిమాలయాల్లో సంచరిస్తున్నాడనడానికి భక్తులకు ఓ ఆధారం దొరికింది. హనుమంతుడు మహాశక్తిమంతుడు, బలశాలి అయినా సహజ సిద్ధమైన వానర లక్షణాల వల్ల కొంట పిల్లవాడుగా మారి అల్లరి చేసేవాడు. మునుల నారచీరలు చింపివేయడం, అగ్నిహోత్రాలు ఆర్పివేయడం చేస్తూ వారిని విసిగించేవాడు. అప్పుడు మునులు హనుమంతుని శక్తి అతనికి తెలియకుండా పోతుందని శపించి ఎవరైనా గుర్తు చేస్తేనే అతనికి తన శక్తి తెలిసి వస్తుందని అంటారు. ఇంకా లోతుగా పరిశీలిస్తే వాయుపుత్రుని పాదముద్రలు అయోధ్య, భద్రాచలం, శ్రీలంకలో మనకు కనిపిస్తాయి. అంతేకాకుండా ఆయన వాడిన గద ఆ మధ్య తవ్వకాల్లో బయటపడ్డ విషయం అందరికీ తెలిసిందే. హనుమాన్ ప్రస్తావన త్రేతాయుగం నాటి రామాయణంలో ఉంది, ద్వాపర యుగంలోని మహాభారతంలో ఉంది. అలాగే ఈ కలికాలంలో కూడా కనిపించాడనడానికి సాక్ష్యంగా పదమూడవ శతాబ్దంలో స్వామి మాధవాచారి తాను ఆంజనేయ స్వామిని చూశానని, ఆ తండ్రి దర్శన భాగ్యంతో తన జీవితమే ధన్యమైందని చాలా చోట్ల ప్రస్తావించారు. ఇక తులసీదాస్ కూడా ఆంజనేయ దర్శన భాగ్యం కలిగాకే రామచరితను రాశానని చెప్పాడు. మానవుడైన కంచర్ల గోపన్న తన భక్తితో దైవాన్నే భూమిపైకి రప్పించాడు. ఆయనతో పాటు మారుతి కూడా ఉన్నాడని పురాణాలు చెబుతాయి. శ్రీరాముని దేవాలయంలో సీతారాముల ఎదురుగా చేతులు మోడ్చిన హనుమంతుడు ప్రతిష్ఠింపబడడం సాధారణం. ఇలా రామాలయాలు అన్నీ హనుమంతుని ఆలయాలే అనవచ్చు. ఇంకా హనుమంతుని దేవాలయాలు చాలా ఉన్నాయి. వీటిలోనూ సీతారాముల పటమో విగ్రహమో ఆలయంలో ఉండడం సాధారణం. పెద్ద ఆలయాలు మాత్రమే కాక చాలా ఊళ్ళలోనూ రోడ్డు పక్కన చెట్ల కింద ఇలా హనుమంతుని చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి. భయాపహారిగా ఆంజనేయుడు ఆయన్ను కొలిచే వారికి వెన్నంటి ఉండే దేవుడు. కొండగట్టులో కూడా కొలువైన ఆంజనేయుడు కోరిన కోరికలు తీర్చుతూ అభయాంజనేయుడిగా ప్రసిద్ధిగాంచాడు. భక్తుల అపారమైన నమ్మకం, సైన్సుకు అంతు చిక్కని రహస్యం రెండూ కలిపి నమ్మని వారికి అద్భుతంగా కనిపించే వాయుదేవుని సంచారం నిజంగా ఈ భూలోకంలో ఓ మహాద్భుతం. హనుమంతుడు సూర్యుని వద్ద విద్యాభ్యాసం చేశాడు. సకల విద్యలలోనూ నవ వ్యాకరణాలలోనూ మహాపండితుడని హనుమంతునికి పేరు. వివాహితులకు మాత్రమే అర్హత ఉన్న కొన్ని విద్యలు నేర్చుకోవడానికి అనుకూలంగా సూర్యుడు తన కూతురు సువర్చలను హనుమంతునికిచ్చి వివాహం చేశాడని, అయినా హనుమంతుని బ్రహ్మచర్య దీక్షకు భంగం వాటిల్లలేదని పురాణాలు చెబుతాయి. సాంప్రదాయానుసారంగా శ్రీ సీతారామస్తుతి హనుమంతునకు అత్యంత ప్రీతికరమైనది. రక్షణకు, విజయానికి, శుభయ విముక్తికి ఆంజనేయుని స్తుతించడం సర్వసాధారణం. శ్రీఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభావిత్య కావ్యం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం అని సాగే ఈ దండకం ఎవరికైనా భయం కలిగినప్పుడు రాత్రిళ్ళు ఒంటరిగా వెళ్ళేవారు భయ విముక్తికి ఈ దండకం చదువుకోవడం సర్వసాధారణంగా జరుగుతుంది.
ఇది ఇవాళ వీడియో. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ను నొక్కండి. Thanks for watching.